హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు పోస్ట్ వీడియో అనేది ఎడిటింగ్ చేయక ఇంత టైం అనేది పట్టింది. సో ఆ రోజు షూట్ చేసి పెట్టాను కానీ చేయలేకపోయాను. నాకు ఇది ఒక రెమో మెమొరీగా ఉంటుందని మాత్రం కంపల్సరీగా పెట్టాలి అని అనుకున్నానండి. నేను ఏ విధంగా నవరాత్రి పూజలు అనేది చేస్తానో ఈ వ్లాగ్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మార్నింగ్ అయితే నేనైతే ఇవాళ క్యాబేజ్ కర్రీ వండేసి బాబుకైతే స్కూల్ ఉందండి. సో స్కూల్కి అయితే పంపించేశాను. రైస్ బాబు మటుకు పెట్టేసి ఇంకా నేను ఇవాళ కొంచెం బయటికి వెళ్ళేది కూడా ఉంది. మా అక్క వాళ్ళ పాపకు బాగాలేదు. సో హాస్పిటల్కి కూడా వెళ్ళాలని అయితే కుకింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నైట్ నేను బతుకమ్మ ఆడేటప్పుడు అయితే అస్సలు ఏం ఏర్పడదండి. తర్వాత వచ్చే నొప్పులు అంతా ఇంత ఉండవు. నైట్ ఎఫెక్ట్ మాత్రం ఇంకా మార్నింగ్ అస్సలు లేవడానికి అవ్వలేదు. బట్ బాబుకి స్కూల్ ఉందని చెప్పాను కదా, లేట్ లేసాను. అంటే ఆల్మోస్ట్ సెవెన్కి వెళ్ళిపోవాల్సింది, నేను ఫైవ్కి ఫైవ్ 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 థర్టీకి లేస్తేనే నాకు పని అనేది అవుతుంది. ఇంకా నేను సిక్స్కి లేచి త్వర త్వరగానైతే ఎలాగో అలాగా చేసేసాను. ఆ దేవుని దయ వల్ల కాస్త లేట్ అయితే అయ్యింది. ఇంకా నాకు కౌంటర్ టాప్ అంతా ఇంకా నైట్ వీళ్ళు వదిలేసి వెళ్ళాను కదా పిల్లల్ని, మా వాడిని, ఇంకా వాళ్ళే తిన్నారు. మొత్తం క్లమ్జీ క్లమ్జీగా చేశారండి ఇల్లు అంతా. ఇంకా నేను అదంతా సర్ది చేయాలంటే టైం అయితే చాలా పడుతుంది. అస్సలు ఓపిక లేదు, బట్ చేయాల్సిందే. ఇంకా నేను ఫస్ట్ అయితే ఇంకా బాబుని పంపించేసినాకైతే ఫస్ట్ నేను ఇంకా అంట్లు చూసారు కదా, కొండెక్కిపోయాయి, షింక్ నుండి బయటికి వచ్చేసాయండి. ఫస్ట్ అవైతే తోమేస్తానని ఫస్ట్ అయితే అంట్లు తోమేసుకుంటున్నాను నీట్గా. బయట కింద అంతా క్లీన్ చేసుకొని వచ్చాను. ఇంకా అంట్ల పని అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. ఇక్కడ చిన్ను మాత్రం లేచిండు, అక్కడ సతాయిస్తుండండి. చిన్నుతో మాట్లాడుకుంటూనే ఇక్కడ అంట్లన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. డైరెక్ట్ వాయిస్ అనేది మాది పెట్టొచ్చు కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, మీరు అసలు ఇంకా వీడియో అనేది చూడలేరు. సో దాని దిక్కెళ్ళి ఇక్కడ చిన్న వాయిస్ని తీసేయాల్సి వచ్చింది. ఇంకా అంట్లన్నీ నీట్గా తోమేసుకున్నానండి. అంట్లన్నీ నీట్గా వాష్ చేసేసుకొని కౌంటర్ టాప్ ముందు ఎలా ఉంది చూడండి, ఇప్పుడు ఎలా అయ్యింది. మొత్తం షింక్ అంతా క్లీన్ చేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి టైల్స్ అంతా కలగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉంది చూసారా. ఇంకా అంత లోపల అది కిచెన్ అయిపోయే లోపల హాల్ చూడండి ఎలా ఉంది. మళ్ళీ హాల్ అంతా నీట్గా చిమ్మేసుకొని మాపేసేసుకొని నీట్గా చేసేసుకున్నాను. ఇంకా బయట బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసుకొని గచ్చంతా క్లీన్ చేసుకున్నానండి. మార్నింగ్ వచ్చేసి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి హాస్పిటల్కి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి నేను మార్కెట్కి కూడా వెళ్ళానండి. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యేసి దేవుని సామాగ్రి అయితే తోమడానికి చాలా టైమే పట్టింది. ఇంకా నేను ఇంకా ఏదైతే లిక్విడ్ చేశానో ప్రీవియస్ వీడియోలో కూడా మీకు పెట్టాను. అదే ఒకవేళ మీకు తెలియకపోతే కనుక అక్కడ చూడండి, చెక్ చేయండి ఒకసారి. ఆ పేస్ట్ ఉండడం వల్ల మాత్రం తొందరగానే అయిపోయింది. ఇంకా ఫస్ట్ పూజ సామాగ్రి అయితే తోమేసుకున్నానండి. తోమేసుకొని నేను ఇంకా దేవుని పటాలను అయితే నీట్గా తుడిచేసుకొని ఏదైతే క్లాత్స్ ఉన్నాయో కింద అవి కూడా చేంజ్ చేసేసుకొని అవన్నీ పెట్టేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను నాకు దేవుని పొజిషన్ అయితే అంటే సరిపోవట్లేదు. నేను ఎంత అడ్జస్ట్ చేసినా కూడా అమ్మవారి రూపం అనేది ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీగా చేస్తానండి. ఈ ఇయర్ మాత్రం చేయలేదు. అక్కడ నాకు చాలా ఇబ్బందిగా ఉంది పొజిషను. హాల్లో పెట్టడానికి చిన్న ఉంచాడు. ఇంకా వేరే రూమ్స్ అయితే ఒకటి మా వారు జాబ్ పర్పస్ యూజ్ చేస్తారు, ఇంకోటి బెడ్రూమ్. సో అలా ఉంది కాబట్టి పెట్టలేను కాబట్టి ఇంకా ఇక్కడ దేవుని రూమ్లోనే నాకు ఆప్షన్ ఉంది, ఇక్కడే పెట్టాలి. సో అమ్మవారిని అయితే పెట్టి రూపం చేసి పెడితే మాత్రం సరిపోదు. సో దాని దిక్కెళ్ళి ఇంకా నేను పెట్టట్లేదు, అమ్మవారి రూపం అయితే చేయట్లేదు. అప్రాక్సిమేట్లీ నేనైతే టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉంటున్నానండి. అంటే నేను ఇంచుమించు ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ నుంచి నవరాత్రులు అయితే ఫాస్టింగ్ చేస్తున్నాను. అప్పుడైతే అమ్మ చేసేది, అంటే నవధాన్యాలు వేసి అఖండ జ్యోతి అలా అమ్మ మార్నింగ్ అమ్మ కూడా ఉండేది. ఇంకా అమ్మతో పాటు నేను ఉండేదాన్ని అలానే. ఇంకా అప్పుడు హాలిడేస్ ఉండేటివి కదా, ఎలాగో అంత ఏం అనిపించేది కాదు. అలా అలా వండుకుంటూ ఇప్పుడు నేను ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తరబడి నాకు ఎప్పుడు ఎలాంటి ఆటంకం అయితే అమ్మవారు చూపించలేదు. అది ఏంటో తెలియదు. అంటే ఎన్నిసార్లు అనుకున్నాను ఇంకా చాలే వదిలేద్దామని, కానీ ఆ ఆప్షన్ ఎప్పుడూ రాలేదండి. నాకు ఓపిక శక్తిని రెండు ఇస్తుంది అమ్మవారు ఆ నవరాత్రి.